విశాఖ ఇండస్ ఆసుపత్రి వద్ద సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అగ్ని ప్రమాద ఘటనలో ఆసుపత్రిలో చిక్కుకున్న రోగులను పోలీసులు బయటకు తీసుకొస్తున్నారు. ఆసుపత్రి ఆపరేషన్ థియేటర్లో మంటలు చెలరేగాయి. భయంతో పలువురు పేషెంట్లు బయటకి పరుగులు తీశారు. ఇప్పటికే ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేసింది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వాసు అందిస్తారు.
ఉన్నటువంటి ఇండస్ హాస్పిటల్లో భారీ అగ్ని ప్రమాదం ఏర్పడింది. ఈ అగ్ని ప్రమాదం వల్ల మొత్తం కూడా దాదాపు నలభై మంది రోగులు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఈ నలభై మందిని కూడా రక్షించే ప్రయత్నం చేస్తున్నారు. అద్దాల పగలగొట్టి అందరూ కూడా బయట తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మనం చూడొచ్చు, ప్రధానమైన ద్వారం నుంచి వీళ్ళందరూ కూడా అద్దాలు పగలగొట్టి వాళ్ళందరూ కూడా బయట తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం కూడా పొగ మొత్తం ఎక్కడికక్కడ పొగతో నిండిపోయింది హాస్పిటల్ అంతా కూడా. ప్రధాన ద్వారం అంతా కూడా మనం చూడొచ్చు. ఈ రిసెప్షన్ ప్రాంతం రోగులు చాలామంది కూడా ఇక్కడ ఉత్తరాంధ్ర నుంచి చాలా జిల్లాల నుంచి ఇక్కడికి వస్తుంటారు. రోగులు భారీగా వస్తుంటారు. ఈ నేపథ్యంలో మొత్తం పొగ అంతా కూడా ఏర్పడిపోయి అంత ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. మనం చూడొచ్చు, మొత్తం ఈ అద్దాలు పగలొట్టి వాళ్ళ రోగుల్ని రక్షించే ప్రయత్నం చేశారు. సిబ్బంది అయితేనే, పోలీసులు అయితేనే మొత్తం అందరూ కూడా రోగులను దాదాపు నలభై మంది రోగుల్ని బయటికి తరలించే ప్రయత్నం చేసి ఇతర హాస్పిటల్కి పంపించి వాళ్ళకి చికిత్స అందించే ప్రయత్నం చేస్తున్నారు. చాలామంది అందులో వృద్ధులు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు. మొత్తం భారీగా వాళ్ళందరూ కూడా బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఈ ఇక్కడ చికిత్స పొందినటువంటి రోగుల తల్లిదండ్రులు అయితేనే లేకపోతే వాళ్ళ బంధువులు అయితే వాళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు, మొత్తం నాలుగు ఐదు అంతస్తులు, ఈ అంతస్తులు మొత్తం కూడా భారీగా ఈ ప్రమాదం షార్ట్ సర్క్యూట్ కారణంగా ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. షార్ట్ సర్క్యూట్ కారణంగా ఈ ప్రమాదం వల్ల మనం చూడొచ్చు, మొత్తం పొగతో నిండిపోయింది. ఈ పొగంతా కూడా పీల్చలేని పరిస్థితిలో మొత్తం కూడా ఎవరు పీల్చలేని పరిస్థితిలో ఉన్నారు. చాలా ఇబ్బందికరమైన వాతావరణంలో ఉన్నారు అందరూ కూడా. మనం చూడొచ్చు, పోలీసులు కూడా అందరూ భారీగా చేరుకుని ఇక్కడికి తీసుకొస్తున్నారు. కనీసం ఇక్కడ వెలువడుతున్నట్టు రసాయనాలతో వెళ్ళేటువంటి పొగను కూడా ఎవరో పీల్చలేని పరిస్థితి ఏర్పడుతుంది. పోలీసులు అయితేనే, సిబ్బంది అయితేనే, అధికారులు అయితే మొత్తం వీళ్ళందరూ కూడా తరలించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం చాలా వరకు కూడా హాస్పిటల్లో ఉన్న వస్తువులు అయితేనే అన్నీ కూడా డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఏర్పడింది. మొత్తం పోలీసులు అయితే దగ్గరుండి మొత్తం వాళ్ళందరూ కూడా రక్షించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే చాలా మందిని కూడా ఇతర ప్రాంతాలకు తరలించడం జరిగింది. అంబులెన్స్లు అయితేనే అన్నీ కూడా ఇతర ప్రాంతాల నుంచి అంబులెన్స్లు కూడా వచ్చి మొత్తం తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాయి. అంబులెన్స్లు అయితే ఇతర ప్రాంతాల నుంచి కూడా ఫైర్ ఇంజిన్లు కూడా ఇక్కడ రప్పించి మొత్తం వీళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. దాదాపు ఇప్పటి వరకు ఓ నలభై మందిని కాపాడడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇతర హాస్పిటల్కి తరలించడం అయితే జరిగింది. మొత్తం ఇక్కడ అంతా గందరగోళ పరిస్థితి నెలకొంది. మొత్తం రోగులను అయితే కాపాడే ఎవరికి కూడా ఎటువంటి ప్రమాదం లేదని చెప్తున్నారు. చిన్న చిన్న గాయాలతో అందరూ కూడా బయటపడ్డారు. ఇప్పటికే చికిత్స పొందినట్టు అందరూ కూడా ఇతర హాస్పిటల్కి అయితే తరలించారు. కెమెరామెన్ స్వామితో వాసు, inews, Visakha.